అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part seventy six. ఇంతసేపు ఒక్క ఆలు కూడా కట్ చేయకపోవడంతో చూస్తూ నవ్వుకుంటున్నాడు. ఏంటి బేబీ కట్ చేయడం రావట్లేదా అంటూ ఆమె చేతిలో నైఫ్ తీసుకున్నాడు. ఏడుపు మొహం పెట్టి చూస్తుంది దివి. ఆమెను చూసి it's simple Divi, why are you disappointed అంటూ ఆమె చెయ్యి పట్టుకొని ఆమెతో కట్ చేయిస్తున్నాడు. అలా కట్ చేస్తున్నప్పుడు ఆమె మెడపై అతని ఊపిరి వెచ్చగా తగులుతుంటే చిరుచెమటలు పట్టి నైఫ్ని వదిలేసి దూరం జరిగింది దివి. ఏమైంది అన్నాడు. నువ్వు నువ్వు దూరం జరుగు అంది తడబడుతూ. నవ్వుతూ బట్ why, నువ్వు దగ్గరికి వస్తుంటే నాకు ఎలాగా ఉంది అంది. ఎలా ఉంది అని నైఫ్ పక్కన పెట్టి ఆమెను కిచెన్ గాస్కెట్కి లాక్ చేశాడు. ఎప్పుడు అతని కోసం ఆమె మాత్రమే తాపత్రయపడేది. ఇప్పుడు ఆమె కోసం అతను దగ్గరికి వస్తుంటే చెప్పలేనంత సంతోషం. ఎట్ ఏ టైం ఆమె గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. మాటలు కరువయ్యాయి ఇద్దరి మధ్యలో. శ్వాస భారమైంది అతని స్పర్శకి. అధరాలు వణుకుతున్నాయి. ఆమె మెడవంపులోకి చేయి పెట్టి దగ్గరికి తెచ్చుకొని వణికే పెదవులని అలాగే చూస్తూ ఉన్నాడు. ఎన్నో వేల భావాలు ఇద్దరిలో. అతని పెదవులు మొదటిసారి అతని ఇష్టంతో ఆమె పెదాలని తాకాయి. అతని మాయలో పూర్తిగా పడిపోయింది. మొట్టమొదటిసారిగా ఆమె ప్రమేయం లేకుండా అతని ఇష్టంతో ఇస్తున్న ముద్దుకి ఈ లోకాన్ని మర్చిపోయి ముద్దులోని మాధుర్యాన్ని పొందుతుంది దివి. నిజంగా ప్రేమించిన వాళ్ళకే తెలుస్తుంది ఆ ఫీలింగ్. ఏంటో మనసు అతను చేసే పనికి ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఈ సిచ్యువేషన్లో ఒక్క మాట చెప్పాలనిపిస్తోంది. ప్రేమకి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. మనం ప్రేమిస్తాం, ప్రేమ రావడం రాకపోవడం అటువైపు వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ మనం ఏమిస్తే అదే తిరిగి వస్తుందన్న నమ్మకంతో మనం ప్రేమిస్తూనే ఉంటాం. ఒకవేళ తిరిగి ప్రేమ రాకపోయినా మంచిదే, వాళ్ళని లైఫ్ లాంగ్ ఆరాధిస్తూనే ఉంటాం. ఇక పది నిమిషాలకి దివి ఊపిరి ఎగతడుతుంటే ఆమెను వదిలి కళ్ళలోకి చూశాడు. కళ్ళల్లో ఎంతో ప్రేమ అతనికి మాత్రం అందట్లేదు. అంత ప్రేమ ఎందుకంటే తన భయాన్ని కూడా కాదనుకుని వచ్చినప్పుడే అర్థం చేసుకోవాలి అర్జున్. ఎందుకంటే అతను చెల్లెళ్ళకి ఎంత ప్రాణం ఇస్తాడో అలాంటి అన్నయ్యని వదులుకుంది. అప్పుడు నిశ్చయించుకున్నాడు ప్రాణం పోయినా ఆమె చెయ్యి వదలను అని. అతని చూపులకి సిగ్గుతో కళ్ళు కిందకి వాల్చేసింది. ఇక నిలబడితే ఆయాసం వస్తుందని ఆమె నడుం పట్టి పైకెత్తి కిచెన్ గాస్కెట్ మీద కూర్చోబెట్టి వెజిటేబుల్స్ కట్ చేసి కర్రీ వండుతుంటే అలాగే చూస్తూ ఉంది దివి. ఇన్నేళ్ళ ఆమె నిరీక్షణ ఇప్పుడు నెరవేరింది. మనసుకు హాయిగా ఉంది. ఇక ఆలోచనలో ఉండగానే నువ్వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా దివి, అంతలోపు డిషెస్ అన్నీ సర్దుతాను.
ఆమె వచ్చే వరకు కుక్ చేసిన డిషెస్ని హాల్లో సర్ది అప్పుడే వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన దివిని చూశాడు. హెడ్ బాత్ చేయడం వల్ల తలలో నుండి వాటర్ ముత్యాల్లా ఆమె మోముపై పడుతుంటే కాంతివంతంగా మెరుస్తుంది ఆమె ఫేస్. క్షణం చూపు నిలిపి నవ్వి ఆమె చెయ్యి పట్టుకొని వచ్చి చైర్లో కూర్చోబెట్టాడు. ఇక తడిగా ఉన్న హెయిర్ని టవల్తో తుడిచి హెయిర్కి టవల్ చుట్టి ప్లేట్లో రైస్ పెట్టి కర్రీ వేసి కలిపి ముద్దని దివి నోటికి అందించాడు. అతన్ని అలాగే చూస్తూ నోరు తెరిచింది. ఎలా ఉంది అని కళ్ళెగరేశాడు. టేస్ట్ కూడా తెలియనంతగా అతడి మైకంలో మునిగిన దివి తేరుకొని చాలా బాగుంది అనింది. అవును, నాకొక డౌట్ అర్జున్, భయ్యా నిన్ను షూట్ చేశాడు కదా, నీ కళ్ళు ఎలా కనిపిస్తున్నాయి? నిజంగా నా కళ్ళని షూట్ చేశాడని అనుకుంటున్నారు అందరూ. నేను కూడా నిజంగా తన కోపానికి బలవుతానేమో అనిపించింది లాస్ట్ మూమెంట్లో. చివరి క్షణంలో ఏమనిపించిందో ఏమో తెలీదు కానీ గన్ని కాస్త సైడ్కి జరిపి షూట్ చేశాడు. నా చెవిని తాకుతూ బుల్లెట్ దూసుకుపోయింది. అంతేకాని నా కళ్ళని కాల్చలేదు. నీకో విషయం తెలుసా? నాకు అప్పుడు అర్థమైంది హర్ష సార్ గురించి. ఎంత కోపంలో ఉన్నా నన్ను సొంత తమ్ముడిలాగా పెంచాడు కదా. ఒకే ఒక సెంటిమెంట్తో నా ప్రాణాలు తీయకుండా కంట్రోల్ చేసుకున్నాడేమో అనిపించింది అని చెబుతున్న అతని మాటలకి దివి కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఆమె కళ్ళు తుడిచి, నువ్వు నా దగ్గర ఉన్నన్ని రోజులో ఇలా ఏడ్చి నన్ను బాధ పెట్టకు దివి. మీ భయ్యా అంతా బాగా చూసుకోకున్నా ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటానని మాటిస్తున్నాను అని చెప్పగానే కళ్ళల్లో నీళ్లు చేరి, ఒక వన్ పర్సెంట్ ప్రేమని నాకు చూపిస్తే చాలు, జీవితాంతం నీ పాదాల దగ్గరే ఉంటాను అనింది. ఆమె మాటలకి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అర్జున్కి. ఆమెను ఎంత మోసం చేసినా కించిత్ కోపం కూడా లేకుండా అంతకంటే రెట్టింపు ప్రేమని అతనికి చూపిస్తుంది అని. ఇక్కడ అంజుని డిశ్చార్జ్ చేశారు. నీలిమ గుమ్మం బయట నిలబడ్డ అంజుకి ఎర్ర నీళ్లతో దిష్టి తీసి ఎడమ చేత్తో నుదిటిన బొట్టు పెట్టింది ఇద్దరికీ. ఇక దిష్టి తీయడం అయిపోవడంతో హర్ష అంజుని తీసుకుని మెల్లగా లోపలికొచ్చాడు. ఇక బెడ్రూమ్ పైన కాకుండా కింద అరేంజ్ చేశాడు. అదిత్రి అంజలిని చూసి పరుగున వచ్చి చంకలో ఎక్కుతుండగా హర్ష అందుకున్నాడు. మమ్మాకి హెల్త్ బాలేదు బేటా, మమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే పాపా, how is it now మమ్మా? పర్వాలేదు బేటా అని పాపని చూసి నవ్వి అదిత్రిని ఎత్తుకోవాలని ఉన్న కోరికని కట్టిపెట్టి బుగ్గకి ముద్దిచ్చింది. హర్ష మీద నుండే అంజు మెడ చుట్టూ చెయ్యి వేసి అల్లుకుంది అదిత్రి. ఇక తనని బెడ్రూమ్కి తీసుకెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టాడు. పప్పా, దివి పిన్ని ఎక్కడా కనిపించట్లేదు అని అడిగింది. ఆ మాటకి అంజు తల తిప్పి హర్షని చూసింది. తనకి మనతో ఉండడం ఇష్టం లేదట బిడ్డ, అందుకే అర్జున్ అంకుల్తో వెళ్ళిపోయింది.
అతను బ్యాడ్ బాయ్ కదా? లేదు నాన్న, అంకుల్ గుడ్ బాయ్గా మారిపోయాడు. మరి నువ్వెందుకు అతన్ని ఆ రోజు అలా కొట్టావు అనింది ముద్దు ముద్దుగా. ఆమెను అలాగే ఎత్తుకొని అంజు పక్కన కూర్చొని, ఇప్పుడు నువ్వేదైనా మిస్టేక్ చేశావనుకో, మా అమ్మ నిన్ను పనిష్ చేస్తుంది కదా? అవును చేస్తుంది. సో అందుకే అతను కూడా ఒక చిన్న మిస్టేక్ చేశాడు, అందుకే నేను కూడా పనిష్ చేశాను. అలా చేశాను కాబట్టే గుడ్ బాయ్గా మారిపోయాడు. నువ్వు కూడా మా అమ్మ ఏదైనా చెబితే కోప్పడితే నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా జాగ్రత్త పడతావుగా, సో అంకుల్ కూడా మారిపోయాడనమాట అని ఆమె భాషలో చెప్పగానే అప్పుడు అర్థమైంది ఆదిత్రికి. నువ్వు కాసేపు హన్షీ పిన్నితో ఆడుకోబేటా, నేను ఇప్పుడే వస్తాను అని వదలగానే ఓకే పప్పా అని చెప్పి అంజలి బుగ్గకి ముద్దిచ్చి బాయ్ మమ్మ అని చెప్పి చెంగు చెంగున పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఇక డోర్ క్లోజ్ చేసి, వైఫీ బాత్ చేయిస్తాను పదా, హాస్పిటల్ నుండి వచ్చావుగా, చాలా చికాకుగా ఉంటుంది అంటున్న హర్ష మాటలకి, ఏంటి మీరు నాకు బాత్ చేయిస్తారా? అమ్మో వద్దు బాబు, నేనే చేస్తాను అని సిగ్గుపడుతుంటే ఆమెను చూసి నవ్వుకొని, ఓయ్ వైఫీ ఏమైందే అలా సిగ్గుపడుతున్నావు? మాట్లాడలేదు అంజు. ఇక ఆమెను రెండు చేతులతో ఎత్తి బాత్రూంలోకి తీసుకెళ్లి బాత్ టబ్లో కూర్చోబెట్టాడు. ఒక్కసారిగా బిక్కమొహం వేసి చూస్తూ ఉంది. ఆమె చూపులకి నవ్వుకుంటూ ఆమె ఒంటిపై ఉన్న చీరని వేరు చేస్తుంటే అతని చెయ్యి మీద చెయ్యి వేసి ఆపింది. వద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. అయినా ఆమె చెయ్యి తీసేసి సేఫ్టీ పిన్ని తీశాడు. టెన్షన్తో హార్ట్ బీట్ పెరిగిపోతుంది. ఆమె చీరను తొలగించి బ్లౌజ్ రిమూవ్ చేస్తుంటే అతని చెయ్యి పట్టి వద్దు అన్నట్లు వేడుకోలుగా ఫేస్ పెట్టగానే, నీకు బాత్ చేయడం ఇబ్బంది అవుతుంది వైఫీ, నేను హెల్ప్ చేస్తాను, ప్లీజ్ హబ్బీ, ఈ సిచ్యువేషన్లో ఇలాంటి పనులు చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి అనేది. అయితే ఒక పని చేద్దామా? ఏంటి? నా కళ్ళకి గంతలు కట్టుకుంటాను, ఏమంటావ్ అన్నాడు. మీరు చూస్తేనే నా ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి, అలాంటిది మీరు ముట్టుకుంటే కంట్రోల్లో ఉంటుందా? ప్లీజ్ ఆ సాహసం చేయకండి అని రిక్వెస్టింగ్గా అడుగుతుంటే, మరి స్నానం ఎలా చేస్తావు? ఎలాగో కష్టపడతాను కానీ మీరు మాత్రం ఇక్కడ నుండి వెళ్ళండి హబ్బీ, ప్లీజ్ నా బాధ అర్థం చేసుకోండి అని రిక్వెస్ట్ చేయగానే ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఓకే టేక్ కేర్ అని చెప్పి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.